రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తుంది రైతు బిడ్డ యూట్యూబ్ ఛానల్. నేను నల్ల సోమేశ్వర్. మీరు చూస్తుంది ఇది KNM 7715 అనే నూతన వెరైటీ, మూడవ దశలో ఉన్న మినికిట్ వెరైటీ. ఇది సన్నగింజ వెరైటీ. ఇది చాలా ఎత్తు తక్కువగా ఉంటుంది. ఈ కాండం కూడా చాలా దృఢంగా ఉంది. చూడండి, ఇది చాలా దృఢమైన కాండంతో ఉన్న వెరైటీ. ఈ గొలుసులు కూడా చాలా నిండు వరకు మక్కినాయి. ప్రస్తుతం ఇది కొత్త దశకు వచ్చేసింది. ఈ రోజు వస్తున్నాము. ఇది డ్రమ్ సీడ్ విధానంలో వేసిన వరి పంట. 135 రోజుల పంట కాలం కలిగిన పంట. జూన్ 17 నుంచి డ్రమ్ సీడ్ మొదలుపెట్టినాను. అయితే ఇది ప్రస్తుతానికి 130 రోజులు దాటింది. ఈరోజు మిషన్ వచ్చింది కాబట్టి కోసేస్తున్నాము. కోత కూడా వచ్చింది, నిండుగా మక్కినాయి. ఒక్కో వెన్నులో చూస్తున్నట్టయితే దాదాపు 300 పైన గింజలు ఉన్నాయి. కాండం చాలా దృఢంగా ఉంది. చూడండి, ఇదంతా KNM 77 variety. కాండము చాలా దృఢంగా ఉండడం వల్ల ఇగో చూడండి, పడిపోయే లక్షణం అనేది లేదు. మొన్న గాలి వర్షం వచ్చినప్పటికైనా పడలేదు. అయితే ఇది డ్రమ్ సీడ్ విధానంలో వేసిన వరి పంట. దీనికి నేను చాలా తక్కువ యాజమాన్యం చేపట్టాను. ఇగో ఇది ఏంటంటే ఇది నక్కతోక గడ్డ వచ్చింది కొత్తగా నీరుటి నుంచి. ఫస్ట్ 15 రోజుల కౌన్సిల్ యాక్టివ్ కొట్టినాను. బొంత తోడెంగా తెల్లబొద్దు జావలేదు, బొంత తోడెంగా ఇవి చనిపోయినాయి. తెల్లబొద్దు ఈ నక్కతోక గడ్డి రెండు మిగిలిపోయినాయి. నక్కతోక గడ్డి కోసం లెగసీ ఫెనాక్సీ ప్రాపిటైల్ అనే టెక్నికల్ నేమ్ కలిగిన టైస్టార్ మందు కూడా దొరుకుతుంది. దానికి ఇది చేస్తుంది. అయితే ఎక్కువ ఉధృతుండగా 50 రోజుల దశలో కొట్టాను. అన్ని చనిపోగా కొన్ని అక్కడక్కడ మిగిలాయి. గడ్డి యాజమాన్యం అయితే సమూలంగా నేను చేపట్టిన, 2 సార్లు స్ప్రే చేసిన గడ్డి చనిపోయింది. మందులు మామూలుగా 2 సార్లు యూరియా, చివరి పొట్ట దశలో పొటాషు వాడాను. చూడండి, ప్రస్తుతానికి కొత్తగా వచ్చింది. ఇది నూతన మినికిట్ వెరైటీ. గింజలు అయితే 400 దాకా ఉన్నాయి. వెన్నైతే చాలా పొడవుగా ఉంది. నిండా మక్క. ఇది బీపీటీ సెగ్మెంట్లో అమ్ముడుపోతుంది. మనకు ఈరోజు పచ్చి వడ్లు కోస్తున్నాను కాబట్టి ఎంత దిగుబడి వస్తుందన్నది మనకు తెలిసిపోతుంది. కోసడం స్టార్ట్ చేయగానే ఒక్కో అడ్ల ట్రిప్పు 17 క్వింటాల ధాన్యం పడుతుంది. మనకు ఎన్ని గుంటల మడిలా ఎంత వెళ్ళింది, ఎకరంలో ఎంత వెళ్ళింది అన్నది కోయడం పూర్తయ్యాక నేను చెప్తాను. మీకు ఈ వెరైటీ నచ్చినట్టయితే కామెంట్ చేయండి. దీనికి ఎటువంటి తెగుళ్ళు ఏవి రాలేవు. అన్ని రకాల తెగుళ్ళను తట్టుకుంది. దోమపోటు అసలే రాలేదు, ఎక్కడ కూడా దోమపోటు కనబడతలేదు. బిఎల్బి వచ్చింది 40-50 రోజుల దశలో. అగ్గి తెగులు వస్తుందేమో అని అనుకుని నేను నేటివో వెస్టోరీ కొట్టాను. బిఎల్బి పోయింది, అని పోయినాయి, ఏది రాలేదు. ఆరోగ్యంగా ఉంది ఇప్పటికి పైరు. నేను కొట్టింది 70 రోజుల దశలో కొట్టిన. ప్రస్తుతం ఇప్పుడు 2 నెలలు దాటిపోయింది కాబట్టి ఇప్పటికి కూడా దోమ అన్నది ఎక్కడ లేదు. చూడండి. అయితే ఇది పొలం కోసిన తర్వాత దిగుబడి ఎంత ఉందన్నది నేను కోసిన వీడియోకు జతపరుస్తాను. చూడండి.
ఎక్కడ రాళ్ళు లేవు. ఒడ్ల మొన్న గడ్డి ఉన్నది కానీ కట్టెలు కానీ రాళ్ళు కానీ లేవు. దిగబడదు. దిగబడితే చెప్పండి. ఇక్కడికి వెళ్ళి దిగాల. ఎక్కడ ఎక్కడ కోవలు ఉన్నాయి. వరి కోత మిషన్ కోస్తుంది. ఇది KNM 7715 variety. చూడండి ఇగో, ఈ డ్రమ్ సీడ్ వరి పొలం కదా, ఇగో అస్సలు పడిపోని రకం ఇదండి. మంచిగా గట్టిగా ఉన్నది కాండం, దృఢంగా, అస్సలు పడిపోదు. మొన్న గాలి వర్షం పడ్డప్పటికి కూడా పడలేదు. ఈ డ్రమ్ సీడ్లో కావాల్సినంత సాంద్రత ఉంటుంది గింజలకు. మనం నాటు కంటే ఇది కొంత చిక్కగా ఉంటుంది. చూడండి ఇగో, గొలుసు నిండైన గింజలతో చాలా పొడవుగా ఉంది. దిగుబడి ఎంత వస్తుందన్నది ఈ మడి మొత్తం కోసాక ఒక అంచనా వస్తుంది. చూడండి, మిషన్ కోస్తుంది. ఇది 12 గుంటల మడి. ఎన్ని డబ్బాలు అవుతాయి అన్నది చూడాలి. ఫుల్ డబ్బా నిండింది చూడండి, ఇగో మీరు కానొచ్చినాయి. ఇట్లా ఇది తింపి పోసేది హైడ్రాలిక్ సిస్టమ్. మనకు వడ్లు గుంజుకునే శ్రమ ఉండదు, అటు ఇటు మోసుకుంటా నడుస్తూ పోస్తాడు. ఇది దాదాపు ఇప్పుడు 12 గుంటల మడి కోసింది. ఫుల్ అయినాయా వడ్లు? ఫుల్ డబ్బా నిండింది. ఎన్ని క్వింటాలు పడుతుంది బ్యాగులు వడ్లు? ఒక ట్యాంకులా ఎన్ని బస్తాలు? 13 బస్తాలు అవుతాయా? ఫుల్ ఫుల్ అయిందా? 12 అవుతాయా?
ఇది 13 బస్తాలు అంటుండే ఒక ట్యాంకుకు. ఒక బస్తా మొత్తం ఖాళీ ఉండే, 12 బస్తాలు అంటే 12 జోళ్ళు 84, 8 క్వింటాలు సరాసరి. ఒక 6 ఇసాలు అంటే 12 గుంటల మడిలో 8 గంటల వడ్లు వచ్చినాయి. KNM 7715 అనే వెరైటీ. అంటే 40 గుంటలకి ఎకరం కాబట్టి మూడింతలు, 8 3 24, మళ్ళీ ఇంకో 2 గుంటలు, దాదాపు 25, 26 క్వింటాల దిగుబడి చూపిస్తున్నది ప్రస్తుతానికి అయితే. ఇట్లా పెట్టు. మళ్ళా ట్రిప్పు కత్తా, ఇది లోడ్ ఉన్నది, మళ్ళీ వెళ్ళది, మళ్ళా ట్రిప్ కాడికి కత్తా. రాదా? పడుతుందా?